లోకేష్ గారే మాకు బాగా చూస్తున్నాడండి.
అమ్మా
లోకేష్ గారే కత్తి మాకు పింఛన్లైనా పట్టా కాగితాలైనా ఎయ్యి అయినా మాకు బాగానే తెచ్చాడు.
ఉమ్.
ఆయన ఉండగా ఏ సంవత్సరం సంవత్సరం ఏదో రెండు వందల యాభై అట్లా ఇచ్చాడు అంతే పింఛను.
పింఛను. ఆ.
ఈయన వచ్చాక ఎమ్మటే పట్టా కాగితం తెచ్చేసాడు.
ఉమ్. మరి పింఛన్లు కూడా వెయ్యి రూపాయలు ఏకదాటికి పెంచిచ్చారా?
పెంచిచ్చాడు పెంచిచ్చాడు.
ఆ. ఉమ్. పట్టా ఎంతకాలం నుంచి లేదు?
చాలా నుంచి లేదు.
ఉమ్, సుమారుగా ఎంతకాలం?
మేము మాకు అక్కడి నుంచి ఇచ్చిన కానించి పట్టా కాగితం లేదు.
ఒక యాభై ఏళ్ళు అవుద్దా?
మొన్నే లోకే
యాభై నలభై యాభై నలభై ఏళ్ళు అవుద్దా? నలభై ఏళ్ళా?
ఎంత ఇద్దో తెలియదు.
ఉమ్. మరి గతంలో ఎవరు మీ- మీలాంటి ఇళ్ల పట్టాలు లేని వాళ్ళ గురించి పట్టించుకోలేదా?
పట్టించుకోలే, ఎవరు పట్టించుకోలే.
ఆ. ఎందుకు జగన్ గారు ఏమో నేను మంచి పరిపాలన అందించానని ఆయన అంటున్నాడుగా.
జగన్ గారు ఏం చేయలేదు. ఈయన మడికి ఎమ్మటే రాగానే మనకి పట్టా కాగితం అయినా పింఛన్ అయినా ఎయ్యి అయినా మనకి బాగా చేశాడు.
ఉమ్. రిజిస్ట్రేషన్ చేశారా?
ఆ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళొచ్చాము, చేసి ఇచ్చారు.
ఉమ్. డబ్బులు తీసుకున్నారా?
ఒక్క ఐదు వందలు తీసుకో అంతే, ఫ్రీగానే చేసి ఇచ్చాడు.
ఉమ్. ఫ్రీగా. ఉమ్. మరి ఎలా ఉంది లోకేష్ గారి పనితీరు మీ మంగళగిరి నియోజకవర్గంలో?
బాగానే ఉందమ్మా, బాగానే ఉంది.
ఉమ్. ఉమ్. మరి పట్టాలు అనేది మొత్తం నాలుగు విడతలకు ఇస్తా అన్నారు. ఫస్ట్ విడత సంవత్సరం తిరగకుండానే బట్టలు పెట్టిస్తా అన్నారు, అలానే ఇచ్చారా?
పెట్టిచ్చారు పెట్టిచ్చారు బట్టలు పెట్టిచ్చారు.
ఉమ్. ఉమ్. స్వయంగా మరి లోకేష్ గారి చేతుల మీద పట్టా తీసుకోవడం ఎలా అనిపించింది?
బాగానే ఉంది, తీసుకున్నాం ఆయన చేతుల మీదనే.
ఉమ్. వచ్చారా మీ మీ ఏరియాకి లోకేష్ గారు?
ఇంటి ఇంటికి వచ్చారు.
ఉమ్.
వచ్చి ఇక అన్నీ రాసుకొని మాకు తీ తొందరగానే ఇచ్చేసేసారు.
ఉమ్. లోకేష్ గారి లాగా ఎవరైనా తిరిగారా?
ఎవరు తిరగల,
ఎవరు రాలా? లోకేష్.
లోకేష్ గారే తిరిగారు.
ఉమ్. ఏం చెప్తావు మరి లోకేష్ గారి గురించి? ఆయన మరి ఇక్కడ ప్రజలకి ఎంత దగ్గరగా ఉన్నారు?
దగ్గరలోనే ఉండాడు, ఇక్కడ మనకు బాగానే చేస్తున్నాడు,
ఉమ్. మరి chandrababu naidu గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందంటున్నా.
ఉమ్. ఏం చెప్తావు ఒక మాటలో?
ఏం చెప్పేది ఇంకా,
ఎవరు కావాలి మళ్ళీ మీ నియోజకవర్గానికి?
మాకా చంద్రబాబు నాయుడే కావాలి.
chandrababu naidu గారే సీఎంగా. జగన్ గారు వస్తారంటగా మరి.
జగన్ గారు వదిలేమ్మా,
ఆ.
లోకేష్ గారే కావాలి
మరి ఆయన అంటున్నాడుగా బల్లగుద్ది మరీ చెప్తున్నా, కళ్ళు మూసి తెరిసేలోపు సంవత్సరం గడిచిపోయింది కదా, నాలుగేళ్ళు ఓపిక పట్టండి, ముప్పై ఏళ్ళు మాదే పరిపాలన అని అంటున్నాడు జగన్.
అంటున్నాడా? లేదు, లోకేష్ అన్నయ్యే కావాలంటున్నాం. ప్రతిదీ ఆయనే కావాలి కావాలి.
లోకేష్ గారే లోకేష్ గారే కావాలి.